కానిస్టేబుల్ అన్నో, కానిస్టేబుల్ అన్నో, సమాజమే నీ సేవకు సలామంటుందన్నా.
విశ్వకార్తికేయ గారు అండ్ అర్జున్ గారు, కార్తిక్ రాజు గారు, ప్లీజ్ ఒక పిక్చర్ కోసం. మహేష్ యాదవ్ గారు కూడా.
అయ్యో అయ్యో తల్లి, మా బంగారు బుచ్చి తల్లి. ఎవ్రీబడి నమస్కారం. నా పేరు బల్గం జగదీష్, కానిస్టేబుల్ సినిమా ప్రొడ్యూసర్ని. ఈ సినిమా అక్టోబర్ పది మీ ముందుకు రాబోతుంది. ఒక మంచి సందేశాత్మక చిత్రము. అవమానపరిస్తే ఏం జరుగుతుంది అనేది ఒక మంచి కాన్సెప్ట్. ప్రతి ఆడపిల్లలున్న తల్లిదండ్రులు చూడవలసిన సినిమా, ప్రతి ఆడపిల్లలు చూడవలసిన ఈ యొక్క సినిమా, ప్రతి ఆడపిల్లకు ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా ఇది. దయచేసి అందరూ ఈ సినిమా చూసి మా టీంకి, మా జాగృతి మూవీ మేకర్స్కి, ఈ బలగం జగదీష్కి మీరు సపోర్ట్ చేస్తారని అందరికీ ధన్యవాదాలు.
ఈ సినిమా అంటే బాగా ఇంట్రెస్ట్ అంట కదా, ఎప్పటి నుంచి ఆలోచించారు ఇట్లా సినిమా ప్రొడ్యూస్ చేద్దామని?
ఎప్పుడో చిన్నప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక నాటకం వేసిన స్కూల్లో.
అరే వావ్.
తర్వాత నైంటీ నైన్లో ఒక దాంట్లో నేను ట్రై చేసిన, ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై నాలుగు ఏళ్ళు గ్యాప్.
ఆ.
దాని తర్వాత మళ్ళా ఆ అమ్మ కలమ్మ తల్లి నాకు పిలిచి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది. Thank you. నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను.
సార్ మీరు జ్యూస్ కాదు సార్, మీరు జ్యూస్ సెంటర్ నుంచి ఇంత దాకా ఎదిగారు సార్. మీ మీ జర్నీ
అవునండి, నేను ఏడో క్లాస్లోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎదురుగా గన్న బండి మీద నేను ఎంగిలి గ్లాసులు కడిగినోడిని.
కెరియర్ స్టార్ట్. ఓయ్ మా
రాణిగంజ్లో నేను ఆఫీస్ బాయ్గా జాబ్ చేసినోడిని. నేను కొరియర్ బాయ్గా, పోస్ట్ మ్యాన్గా, రకరకాల జాబులు, అంటే పేపర్ బాయ్గా కానివ్వండి, నేను పాల ప్యాకెట్లు, అంటే ఆ మా మల్లన్న చెప్పినట్టు, మా మల్లన్న మల్లారెడ్డి రంగారెడ్డి అన్న చేసినట్టు నేను కూడా చాలా ఎదిగిన, కష్టపడ్డా.
అమ్మా. ఆ.
మా నాయన ఒక చిన్న మిడిల్ క్లాస్, లోవర్ మిడిల్ క్లాస్లో మేము ఒక స్లమ్లో పెరిగిన వాళ్ళము. అక్కడ నుంచి ఓనమాలు నేర్చుకున్నా. నేను క్రికెట్లో కూడా మంచి ప్లేయర్, రంజీ రంజీ లెవెల్ వరకు వెళ్ళిన ప్లేయర్ని.
ఆ.
అంబటి రాయుడు నా నెట్స్లో నాకు బౌలింగ్ చేసేటోడు.
అరే వావ్, Super.
కాకపోతే విధి ఎక్కడ ఎక్కడ తీసుకుపోతుందో తెలియదు. చిన్నప్పుడు కానిస్టేబుల్ కావాలని నేను ఎంతో ప్రయత్నించినా కానీ కాలే. ఆ డ్రీమ్ ఈ సినిమా ద్వారా నేను తీర్చుకున్నా. ఇప్పుడు మీ కానిస్టేబుల్ డ్రెస్లో మీ ముందుకు రేపు మీడియా ముందుకు రాబోతున్నా. మీరు చూసి నాకు ఆనంద, అది నాకు సపోర్ట్ చేస్తారని.
Support hundred percent support చేస్తాం sir.
Thank you, thank you.
Varun Sandesh గురించి ఒక మాట చెప్పండి.
Varun Sandesh గారు ఈ సినిమాలో చాలా ఒదిగిపోయారు. తాను చేసిన యాక్టింగ్ నిజంగా ఒక రియల్ కానిస్టేబుల్ చేసిన యాక్టింగ్ అతను చేసిండు. అతను చూస్తే నేను నాలో అతన్ని చూసుకున్న ఫీలింగ్ నాకు కలిగిందండి. ఇది comeback movie Varun Sandesh hundred master. పదో తారీఖు మధ్యాహ్నం వరకు మంచి టాక్తో మేము ముందుకు వస్తున్నాము.
తప్పకుండా.
నాలుగు సినిమాలు, అద్భుతమైన సాంగ్స్. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తప్పకుండా ఈ సినిమాని సక్సెస్ చేయండి. Thank you, thank you very much.